హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇవి మొత్తం వచ్చేసి 15 ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో వచ్చేసి ఒక రెండు మూడు పుంజులు ఉంటాయి, మిగతాటివన్నీ పెట్టలే. ఎవరైనా ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే ఇవి సరిపోతాయి. అన్నీ ఒక బ్యాచ్ ఫ్రెండ్స్ ఇవి, చూసుకోండి. అదే ఒక్కొక్క పెట్ట వచ్చేసి కేజీ నుంచి కేజీన్నర వరకు ఉంటాయి. పుంజు పిల్లలు కూడా సేమ్ అదే వెయిట్లో ఉంటాయి. ఓకేనా? ఈ బ్యాచ్ కావాలన్న వాళ్ళు నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి వచ్చేసి నేను 1000 రూపీస్తో ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తానండి, కానీ ఆ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి.